సృష్టిలో తీయనిది స్నేహమేనోయి అన్నారు పండిత కవి ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి గారు. మేము ఒప్పుకోలేదు. మేము తీశాం, స్నేహం అనే సినిమా తీశాం. మాకు ముందు హిందీలో దోస్తీ అనే సినిమా తీశారు తారాచంద్ భట్టాచార్య. తీయనిది అంటే సినిమా తీయకపోవటం కాదండి, తీయనిది అంటే తీపిగా ఉండేది, స్నేహం మధురమైనది అని కదా అన్నారు స్వాతి బలరాం గారు. ఓహో అదే, అయితే అలాంటి తీపివి చాలానే ఉన్నాయి. వేసవి వెళ్ళగానే వచ్చే తొలకరి వానజల్లుకి మట్టి గుబాళించే వాసనల జల్లు తీయనా, అమ్మా నాన్నల ముద్దులు తీయనా, ఆలు మగల తొలి ముద్దు అంతకంటే, మసక సంధ్యలో తొలి కౌగిలి, తగిలి తగలని చేతులు, కలిసి కలయని చూపులు, కృష్ణశాస్త్రి గారు అన్నట్టు పంచదార కన్నా పరదార తీపిరా అని వీటన్నిటినీ మించినది పొగడ్త, బహుతీపి. మహాప్రభో, మీ అంతటి గొప్పవారు లేరు అని నిర్భయంగా చెప్పడం, మనం వినటం ఎంత తీపి. ఇవన్నీ సరే కానీ వీటన్నిటినీ మించిన రుచి ఇంకోటి ఉంది. గడిచిపోయిన కష్టాల కథ, ఈదేసిన గోదావరి, దాటేసిన గండం, తారు రోడ్డు మీద ఎండలో జోళ్ళు లేకుండా నడిచి నీడకు చేరిన కాళ్ళు. ఈ కష్టాలు అనుభవిస్తున్నప్పుడు బాధగానే ఉంటుంది కానీ అవి దాటిపోయాక వాటిని తలుచుకోవడం, వినేవాళ్ళకి అనుభవాలుగా చెప్పడం, ఆ హాయికి కొత్త ఆవకాయ కూడా సాటిరాదు. అందుకే గతకాలము మేలు వచ్చుకాలము కంటే అన్నారు పెద్దలు. రమణ గారు, మీరు దారి తప్పి ఎటో వెళ్ళిపోతున్నారు. నేను అడిగింది ఈ హరికథ కాదు, మీ కథ, మీ ఆత్మకథ, అనగా తెలుగులో ఆటోబయోగ్రఫీ అన్నారు బలరాం గారు సహనాన్ని అభినయిస్తూ. అయ్యా, ఆత్మకథ అంటే సొంత డబ్బా మరియు పరనింద అని తాత్పర్యం. ఎంత మంచివాడికైనా వినయభూషణుడికైనా తెలియకుండా అతిశయోక్తులు పెన్నులో దూరిపోతాయి. వాటినే గిట్టని వాళ్ళు అబద్ధాలు అంటారు, కొయ్యి కొయ్యి అంటారు. అదే హెమింగ్వే అన్నట్టు no man is an island. సెర్లో బెడ్డేస్తే నీరంతా కదులుద్ది, ఊరంతా తగులుద్ది. ఆత్మకథ రాస్తూ నేను ఒక గొప్పవాడిని అంటే 10 మంది చవటలున్నారు అనే కదా. అందుకే ఆత్మకథ రాయటం నాకు భయం. పీల్చే ఊపిరిలా అబద్ధాలు లోపలికి దూరిపోతాయి. అయినా సరే మీరన్నట్లే స్వాతి పాఠక దేవుళ్లకు నా కథ నివేదిస్తారు. కానీ నిజం చెప్తాను, నిజమే చెప్తాను, నిజం చెప్ప మరోటి చెప్పను అని అబద్ధాలు చెప్పలేను. ఎందుకంటే నేను హరిశ్చంద్రుణ్ణి కాను. అయినా అబద్ధాలు దుడుకుగా దుబారాగా వాడను. చాలా పొదుపుగా ధర్మరాజులాగా వాడతాను. ఆయన 1000 నిజాలు పెట్టుబడిగా పెట్టి ఒక్క అబద్ధం అశ్వత్థామ హతః కుంజరహ గుర్తుంది కదా వాడాడు. అంటే నిజం ఒక గొప్ప సుగుణమని కాదు స్మండి.
కేవలం లాభసాటి గుణం అని. అబద్ధాలు చెప్పడానికి జ్ఞాపక శక్తి ఉండాలి. కొందరు జ్ఞాపక శక్తి అంటే రైటు అని కూడా అంటారు. వ్యావహారిక భాషా ప్రవీణ వడ్లమూడి గోపాలకృష్ణ గారు జ్ఞాపకం అనే పదం ఉచ్చారణ గురించి బాగా పరిశోధించారు. ఇంగ్లీష్లో నైఫ్లో కే, నైట్లో కే, సైకాలజీలో పి పలకవు కదా. అలాగే జ్ఞాపకంలో జ్ఞా బదులు నా పలుకుతుంది. ఈ దేవరహస్యం తెలిసిన వారు ముగ్గురే. తాను, శ్రీ నార్లవారు, శ్రీ ఎన్టీ రామారావు అని ఆయన ఏనాడో ఉద్ఘాటించారు. అయినా నేను రామారావు గారు నటించిన రక్త సంబంధం సినిమాలో కృతజ్ఞత అనే పదం వాడటం ఇష్టం లేక దానికి బదులుగా నీ మేలు మర్చిపోను బ్రదరు అనే డైలాగు రాశాను. రామారావు గారు చూసి, what brother, ఇంత పెద్ద డైలాగ్ ఎందుకు, నేను కృతజ్ఞుడిని అంటే పోలా అన్నారు. నేను ఎస్ఆర్ అనేసి పారిపోయాను. ఇక రెండోది, నేను ప్రవరాఖ్యుడిని కాను వరూధుడిని కాదనేంత సుగుణం ఉండదు, కానీ భయం ఉంటుంది. ఉవ్వి గారు అంటే కొమ్మూరి సాంబశివరావు గారు నిగ్రహం గురించి ఒక చిన్న జోకు లాంటి కథ రాశారు 60 ఏళ్ల ధర. రైల్లో ఒక ఫస్ట్ క్లాసు గది, అందులో ఒక రామచక్కని భామ, అటు ఒక్కడే మగాడున్నాడు. అతను కళ్ళు మూసుకుని ఉన్నాడు. అందాల భామ పెట్టెలోకి ఎక్కేటప్పుడు తప్ప మళ్ళీ అటు చూడలేదు. కానీ అతను చూస్తాడని, ఏదో చేస్తాడని ఆ పిల్ల భయపడింది. కానీ అదేం జరగలేదు. అతను కిటికీ బయటకు మాత్రమే చూడటం గమనించింది. కోపంతో రెచ్చిపోయింది. లేచి వెళ్ళి అతని సాచి లెంపకాయ కొట్టింది. అతను అదిరిపడి చూశాడు. ఎందుకు కొట్టావమ్మా, నేనేం తప్పు చేశాను అన్నాడు. ఏం చేయలేదు కాబట్టే. ఇంకోడైతే ఎంతకైనా తెగించి నన్ను రేప్ చేసేవాడు. చేయకపోవడం నాకు నా అందానికి ఇన్సల్ట్ ఉంది. బాగుంది, తప్పు చేసినా తప్పే, చేయకపోయినా తప్పేనా అని గొడిగాడు. ఆ అమ్మాయి మరింత రెచ్చిపోయింది. జుట్టు పీకేసుకుని రైక చింపేసుకుని చైన్ లాగింది. రైలు ఆగింది. గార్డు టీసీ వచ్చారు. ఒక్కతిని ఉన్నానని వీడు నన్ను రేపు చేయబోయాడు, వీడిని అరెస్ట్ చేయండి, చితకబాదండి అంది జుట్టు జాకెట్టు చూపిస్తూ. టీసీ వెంటనే ముందుకు దూకి లేరా రాస్కెల్ అంటూ అతను చేయబట్టి లాగబోయాడు. కప్పుకున్న శాలువా లేచి వచ్చింది. చూస్తే అతని రెండు చేతులు బొండివి, సగం సగం ఉన్నాయి. ఆకలి ఎంత రుచి అన్నట్టు ఆకలి జోకు విన్నారా? ఒకసారి బాపు, నేను, నండూరి రామ్మోహన్ రావు గారు బెంగళూరు శారదా మూవీస్ అధినేత కోటీశ్వరుడు మూలా భక్తవత్సం, వాహిని స్టూడియో వ్యవస్థాపకుల్లో ఒకరైన మూలా నారాయణస్వామి సోదరుడు మూల రంగప్ప గారి కుమారుడు. ఎక్కడో దారి తప్పి చెప్పొచ్చి నేను మర్చిపోయినాను. అదే ఒకసారి మేము ఐదుగురం ఏలూరులో ఒక పెళ్ళికి వెళ్ళాము. తెల్లవారుజాము ముహూర్తం. పెళ్లి తర్వాత పళ్ళు తోముకొని టిఫిన్ తింటుండగా గుర్తుకొచ్చింది. ఆ రోజు సాయంత్రమే మెడ్రాసులో పర్వీన్ సుల్తానా పాకిస్తానీ గాయని పాట కచేరీ.
మ్యూజిక్ అకాడమీలో సాయంత్రం 6ంటికి. ఇప్పుడు పొద్దున్న 5 అయింది. ఒక్కసారి లగెత్తాము. అంటే ఓ బస్సు అంత పెద్ద కారులో మెడ్రాసుకు ఉరికాము. దూరం 298 మైళ్ళు. ఎక్కడా ఆగకుండా సాయంత్రం 6ంటికల్లా అడంగి చేరాలి. అంత కంగారు రోజు బందోబస్తు చేసుకున్నాం కానీ మధ్యాహ్నం విందోబస్తు చూసుకోలేదు. సంగీతం ఆతృతలో కారు జోరుగా పోతుండగా అందరికీ తడ. మెడ్రాసుకు 35 మైళ్ళు చేరేసరికి ఒక్కసారిగా ఆకలి భగ్గుమంది. మధ్యాహ్నం ఆరంభించిన బీరు బ్రాందీ అయిపోయాయి. తినడానికి ఏమీ లేదు. ఏలూరులో ఎవరో బాపుకి ఇచ్చిన దబ్బకాయ ఊరగాయ సీసా ఉంది. అది తింటే ఆకలి ఇంకా మండుతుంది. రోడ్డుకు అటు ఇటు కోసికోయని చేలు, పంట కుప్పలు, హోటళ్ళు లేవు. ఒకచోట రోడ్డు పక్కనే పెద్ద పాక కనిపించింది. రైతు కూలీలు పనిచేస్తున్నారు. పాకలో పొయ్యిలో మంటలు కనిపించినాయి. డ్రైవర్ కారు ఆపాడు. టీ బిస్కెట్లు ఉంటాయేమో అంటూ వెళ్ళాడు. మేమందరం వెంబడించాము. టీ బిస్కెట్లు లేవు కానీ పొయ్యి మీద పెద్ద కుండ, అందులో కొత్త కొత్త చప్పుడు. డ్రైవరు అదేమిటని అడిగాడు. కూలీలకు సందెపొద్దు వండం అన్నాడు వంట చేస్తున్న మనిషి. మాకు పెడతావా అన్నాడు భక్తా గారు, కోటీశ్వరుడు. వంటవాడు ఆశ్చర్యంగా చూశాడు. మా బట్టలు, వాచీలు, పెద్ద కారు. లేచి కొంచెం ఎడంగా ఒక బస్తా మీద కూర్చుని లెక్క రాసుకుంటున్న గుమాస్తా దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఆయన లేచి వచ్చాడు. పేదోళ్ల కూడు బాబు అన్నాడు ఆయన. పేదైనా గొప్పైనా కూడు కూడే, ఆకలిగా ఉంది అన్నాను నేను. కూరాచారు లేవు బాబు, కాస్త ఆగితే చారు కాస్తావు అన్నాడు గుమాస్తా. మా దగ్గర దబ్బకాయ ఉంది అన్నాను. బాపు కారు దగ్గరికి పరిగెట్టాడు. దబ్బకాయ తెచ్చేలోగా వంటవాడు అందరికీ అడ్డాకులు పెట్టాడు. కుండ తెప్పి పొగలు సెగలు కక్కుతున్న వేడి అన్నాన్ని ఒక చదర మీదకి గుమ్మరించాడు. వాడు తిట్టుతో వడ్డిస్తుంటే అందరం చేతులతోనే ఆకుల మీదకు లాగేసుకున్నాం. దబ్బకాయ సీసాలోంచి వేళ్లతో కదిపి వంచి వడ్డించాడు బాపు. మాట పలుకు లేకుండా అందరం వేడి వేడి దబ్బకాయ అన్నం తిన్నాము. 10 మంది అన్నాన్ని ఐదుగురం 2 నిమిషాల్లో లాగించేశాం. గుమాస్తా వంటతను నివ్వరపోయి చూస్తున్నారు. అందరం చేతులు కడుక్కొని కడవలో నీళ్లు తాగాం. కోటీశ్వరుడు భక్తా గారు 200 తీసి ఇవ్వబోయాడు. గుమాస్తా దండం పెట్టాడు. ఇక్కడ అన్నం తినడానికే, అమ్మడానికి కాదు బాబు అన్నాడు. ఆకలి తీర్చారు కదయ్యా అన్నాడు భక్త. ఆకలి మాకు బాగా అలవాటే కానీ అది ఇంత రుచిగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది అన్నాడు ఆయన. నమస్కారాలు పెట్టి అన్నదాత సుఖీభవ అని నండూరి వారు దీవించారు. అంతే. అక్కడి నుంచి తడ నుంచి మద్రాస్ మ్యూజిక్ అకాడమీకి 35 మైళ్ళు లాంగ్ జంప్ చేశాం. పర్వీన్ సుల్తానా అద్భుతంగా పాడింది. కానీ మెడ్రాస్ ఆడియన్స్కి కొత్త అయినందువల్ల ఏమో ఆనాటి ప్రేక్షకులు కూడని సందర్భాల్లో చప్పట్లు కొట్టారు. ఆమె రాగప్రస్థానం చేస్తూ తారాస్థాయికి వెళ్ళినప్పుడల్లా ఆరో కాలంలో స్వరాలు వేస్తున్నప్పుడల్లా చప్పట్లు కొట్టారు. కొన్నిసార్లు ఫిలార్మనిక్ సంగీతంలాగా చిన్న విరామం వచ్చినప్పుడల్లా పాట అయిపోయిందనుకుని చప్పట్లు కొట్టారు. ఆవిడ నొచ్చుకుని ఒకచోట ఆగి దండం పెట్టింది. మహాజనులారా, దయచేసి చప్పట్లు తరచుగా కొట్టకండి. కచేరీ ముగిసిన తర్వాత నేను లేచాక ఒక్కసారి కొడుదురుగాని అంది. అంటే మెడ్రాసు శ్రోతలు అరసికులా కాదు. చాలామంది కొత్త వాళ్ళు పర్వీన్ గొప్ప గాయని అని తెలిసి రాలేదు, బ్యూటిఫుల్ సింగర్ అని చూసి వచ్చి ఉంటారు అన్నాడు ఒక రసికుడు. పిలకా గణపతి శాస్త్రి గారు ఒక పాపులర్ రచయితని గొప్ప అని ఒప్పుకోలేక బ్యూటిఫుల్ రైటర్ అనేవారు. సేవ్ చేయలేదు.
Open it.
ఈ.